మీ అందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదట బలిదానం శ్రీకాంతాచారి మన్న మలిదశ ఉద్యమం. అప్పుడు నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఎంతోమంది రావి నారాయణ రెడ్డి, కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ ఉద్యమం పుట్టింది. అప్పుడు కూడా నల్గొండకెళ్ళే, మన్న పుట్టింది కూడా నల్గొండకెళ్ళే. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో మన జిల్లా ముందున్నది. నిన్న కేసీఆర్ మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థమైతలేదు. తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ విలన్ అంట. ఏమన్నా కేసీఆర్ అర్థం ఉండి మాట్లాడుతున్నావా? ఇవాళ కేసీఆర్ తెలంగాణ తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చిన తర్వాత పద్నాలుగు మంది నీ కుటుంబ సభ్యులు పోయి సోనియా గాంధీ కాళ్ళు మొక్కి, నువ్వు సోనియా గాంధీ తెలంగాణ దేవత అమ్మమ్మ, నువ్వు లేకుంటే తెలంగాణ రాకుండే అని చెప్పి, తర్వాత నిండు అసెంబ్లీలో నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా, ఆయన ముఖ్యమంత్రి అయిన మోసం మాటలతోని దళితుని ముఖ్యమంత్రి చేస్తా నాలుగు వందలు కాదు పదివేల అబద్ధాలు ఆడిండు. కానీ తర్వాత అసెంబ్లీలో కూడా ఒక మాట అన్నాడు ఫస్ట్ డే రోజు. నేను ఒకటి చెప్తున్నా, చరిత్రలో ఎవరు నమ్మినా నమ్మకపోయినా సోనియా గాంధీ తెలంగాణ దేవత, ఆమె లేకుంటే ఎప్పటికి కూడా తెలంగాణ రాదు. ఇవాళ హైదరాబాద్తో కూడా తెలంగాణ ఇచ్చింది అని చెప్పి అలాంటి మాట్లాడిన కేసీఆర్ గారు, నీ ఇలా ఏ ముఖం పెట్టుకొని నీది నోరా డ్రైనేజ్ మోరీ నా కేసీఆర్, కాంగ్రెస్ విలన్ అంటావా? తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని తిడతావా నువ్వు? ఏమన్నా అన్నం తింటోనికి సోయి ఉండాలి.